నా పేరు డాక్టర్ ఇందిరా పవన్. నేను కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఒమేగా క్లినిక్స్ అనే నా ఓన్ క్లినిక్ అండి. ఇది హైదరాబాద్లో located. I practice dermatology. I have been practicing dermatology for the last 18 years అండి. ఇప్పుడు మనము ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ అంటే వైట్ హెయిర్ ముందే రావడం, దాని గురించి డిస్కస్ చేసుకుందాము. అసలు వైట్ హెయిర్ ఎందుకు వస్తుంది, ఏ ఏజ్లో వస్తుంది? ఏన్షియంట్ టైమ్స్లో అయితే ఆఫ్టర్ 45-50 ఇయర్స్ మనము గ్రే హెయిర్ చూసేవాళ్ళము. ఇప్పుడు స్కూల్ పిల్లలు కూడా 5th class 7th class పిల్లలు కూడా గ్రే హెయిర్ కంప్లైంట్స్తో వస్తున్నారు. ఈవెన్ 2-3 ఇయర్స్ పిల్లలు కూడా ఒక్కొక్కసారి పేరెంట్స్ doctor గారు 3 హెయిర్ వచ్చింది, 2-3 గ్రే హెయిర్ చూస్తున్నాము అని కంప్లైంట్ చేస్తూ ఉంటారు. సో మనము ఈ కారణాలు ఏంటి అనేది అర్థం చేసుకుందాం. అన్నిటికన్నా ఇంపార్టెంట్ రీజన్ అండి Nutrition డెఫిషియన్సీ. చాలామందికి iron deficiency, B12 deficiency, vitamin D deficiency, biotin ఇవన్నీ వైటమిన్స్, న్యూట్రియంట్స్ మనకి ఎప్పుడైతే లోపిస్తాయో మన ఆహారంలో, అప్పుడు వాటి లోపం వల్ల మనకు ఈ మెలనిన్ అనేది ఇంపార్టెంట్, ఈ బ్లాక్ కలర్ కాంట్రిబ్యూట్ చేయడానికి. సో ఇది సరిగా ఫామ్ కాకుండా మనకు ప్రీమెచ్యూర్గా గ్రేయింగ్ అనేది, వైట్ హెయిర్ అనేది వస్తూ ఉంటుంది. సో న్యూట్రిషనే కాకుండా అదర్ ఫ్యాక్టర్స్ చూసుకుంటే జెనెటిక్, మనకు మన పేరెంట్స్ని చూసుకుంటే వాళ్ళకు అర్లీగా గ్రేయింగ్ వచ్చే అవకాశాలు ఎక్కువ వాళ్ళకు ఉన్నప్పుడు మనకు కూడా నెక్స్ట్ జనరేషన్ కూడా జెనెటిక్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల కూడా మనకు ప్రీమెచ్యూర్గా గ్రేయింగ్ వస్తూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే స్ట్రెస్. సో ఈ స్ట్రెస్ అనేది చాలా important. Oxidative stress and late night పడుకోవడము and too much mental stress and physical strain అవుతూ ఉన్నప్పుడు మనకు చూస్తూ ఉంటాం, సాఫ్ట్వేర్ వాళ్ళు, లేట్ నైట్స్ వర్క్ చేసేవాళ్ళు ఆర్ అదర్ ప్రొఫెషనల్స్ ఎక్కడైతే మనకు ఎక్కువ mental stress and improper nutrition ఉంటుందో వీళ్ళందరిలో ఈ కంప్లైంట్స్ కామన్గా ఉంటాయి. ఏజింగ్ ప్రాసెస్ అనేది చాలా ఫాస్ట్గా వీళ్ళల్లో అవుతుంది. త్వరగా వైట్ హెయిర్ వచ్చేయడము, అదే కాకుండా ముడతలు వచ్చేయడము చర్మము, అండ్ then pigmentation రావడము, ఇవన్నీ కన్సర్న్స్. సరే, ఇవన్నీ అర్థం చేసుకున్న తర్వాత మనము ఎలా దీన్ని ప్రివెంట్ చేసుకోవాలి, ఏం ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉంటాయి అనేది మనం డిస్కస్ చేసుకుందాం. సో కాజ్ కరెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం కాజ్ అండర్స్టాండ్ చేసుకున్నాం. సో మన న్యూట్రిషన్ని మనం కరెక్ట్ చేసుకోవడం. Nutrition కరెక్షన్ అంటే doctor దగ్గరికి వెళ్ళి మనం నెలలు నెలలు ట్యాబ్లెట్స్ వాడడమా, సిరప్స్ తాగడమా, అదొక్కటే సొల్యూషన్ అవుతుందా? No. Always we have to take proper nutrition. మనము మన డైట్లో తీసుకోవాలి. ఆకుకూరలు, మొలకలు, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మన డైట్లో మనము సమపాలలో తీసుకున్నప్పుడు మనకు ఈ వైటమిన్స్, మినరల్స్ బాగా అంది ఈ డెఫిషియన్సీస్ని మనం ప్రివెంట్ చేయగలుగుతాము. వాటర్ ఇంటేక్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కరెక్ట్ చేసుకోవడం వల్ల మనం prevent. At the same time already మీకు గ్రేయింగ్ వచ్చేస్తే దీంతో పాటు డైట్ కరెక్షన్తో పాటు మనము సప్లిమెంట్స్ ఉంటాయి, biotin and mineral supplements, iron ఇవన్నీ కూడా తీసుకోవచ్చండి. At the same time now there are lot of రీసెర్చ్ మాలిక్యూల్స్ వచ్చాయండి, సొల్యూషన్స్ ఉంటాయి కొన్ని. సో ఈ సొల్యూషన్స్ మనము ఎలా అయితే ఆయిల్ పెట్టుకుంటామో తలకి, అలా మనము స్కాల్ప్లో హెయిర్ రూట్స్కి మనం అప్లై చేసుకోవడం వల్ల ఈ హెయిర్ రూట్స్లో మనకు ఈ మెటబాలిక్ ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఇవన్నీ తగ్గి రివర్సల్ మెకానిజమ్స్ పాసిబుల్ అవుతుంది. ఈ lotions 6 months to 1 year long టర్మ్లో వాడడం వల్ల మనము రివర్సల్ ఆఫ్ గ్రే హెయిరింగ్ కూడా కొంతవరకు పాసిబిలిటీ ఉంటుంది. So only lotions, tablet solution కాదు, మనం జీవనశైలి, మన డైట్, మన స్ట్రెస్, మన స్లీప్ సైకిల్స్ ఇవన్నీ కరెక్ట్ చేసుకుంటూ అట్ the same time ఈ మెడిసిన్స్ అంటే మన డర్మటాలజిస్ట్ మనకు ప్రిస్క్రైబ్ చేసిన ఈ లోషన్స్ కానీ, at the same time even PRP treatment, platelet rich plasma therapy, GFC therapies కూడా కొంతవరకు మనము హెయిర్ లాస్కి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినప్పుడు కోయిన్సిడెంటల్గా కొంతమంది పేషెంట్స్లో అబ్జర్వ్ చేస్తూ ఉంటాము. వాళ్ళు మనకు ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు, doctor గారు ఈ జిఎఫ్సి పిఆర్పి చేస్తున్నప్పుడు నాకు గ్రే హెయిర్ కూడా కొంచెం రివర్స్ అవుతుంది, ఇది కూడా మనము చూస్తూ ఉంటాము. సో ఇవన్నీ కూడా మనం కలెక్టివ్ ఎఫర్ట్స్ ఒకటి తీసుకోవడం వల్ల ఈ గ్రే హెయిర్ని మనం ప్రివెంట్ చేసుకోవచ్చు, ట్రీట్ చేసుకోవచ్చు అండి సేఫ్గా.